హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజైతే ఆనియన్ పకోడా ఎలా చేయాలో చూపిస్తాను. రెండు పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లం, నాలుగు ఉల్లిపాయలు, కరివేపాకు.
Star falls into the sky. The summer was alive,
నేనైతే కంట్రీ డిలైట్ వాళ్ళ బేసన్ అయితే యూస్ చేస్తున్నాను.
Deadlight eyes were perfectly. Is it really the end?
ఎప్పుడు నేను ట్రై చేయలే, ఈసారి ట్రై చేద్దామని తీసుకున్నాను.
So far away.
సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు,
You said you're running for me, but I managed for our story.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం తురుముకొని వేసుకోవాలి.
Baby, don't be sorry for 'cause it's just a perfect story. You said you're
one spoon ఉప్పు,
but I managed for our story. Baby, don't be sorry for me.
one spoon red chilli powder, ఇంగువ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. వన్ కప్ బేసన్, రెండు స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నాడు నాకు. ఆనియన్ పకోడా అయితే వేడి వేడిగా రెడీ అయిపోయినాయి.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were
ఈ కరివేపాకు అయితే జస్ట్ ఇలా ఆయిల్లో వేపుకుంటే చాలు, క్రిస్పీగా బాగుంటుంది.
just like a stranger, so far away from.
Onion pakoda అయితే రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe to my channel. Bye bye.